ధర్మ జిజ్ఞాసులకు శుభాశీస్సులు. ఈరోజు నరక చతుర్దశి. ఈ నరక చతుర్దశి అంటే ఆశ్వీజ మాసంలో వచ్చేటటువంటి చతుర్దశిని నరక చతుర్దశి అన్నారు. ఇక్కడ రెండు పదాలు కనిపిస్తున్న నరక చతుర్దశి అని. నరకమును నుండి రక్షించేటటువంటిది కాబట్టి నరక చతుర్దశి. ఈ నరక చతుర్దశి మానవుడు సంవత్సరం పూర్తిగా అనేకమైన పాపాలు చేస్తుంటాం, దానికి మనకు లభించేది నరకం. చూడండి, చనిపోయిన వ్యక్తిని ఏమంటారు? మా తండ్రి గారు స్వర్గస్థులైనారండి, మా వారు స్వర్గస్థులైనారని. నువ్వు చూచినావా ఆయన స్వర్గానికి పోయినాడని? ఏదో మాటల్లో నేస్తావు, ఎవడు చెప్పడు మా వాళ్ళు నరకానికి వెళ్ళారని. కానీ 100కి 99 మంది మనకు వెళ్ళేది నరకానికి. ఎందుకంటే మన పనులు అలా ఉంటాయి. మనకు ధర్మం పట్ల ఆసక్తి ఉండదు, ధర్మాచరణ చేయరు. లేదు ఏదైనా చేసినామా దాన్ని మనం ఇతరుల మెప్పు కోసమే చేస్తుంటామే తప్ప మనము తరించేటటువంటివి చెయ్యం. మనం మన దృష్టి అంతా వారు చూసి మెచ్చుకోవాలి. చూడండి, ఒక పూజ చేసామనుకోండి, ఏదో ఫోటోలు తీసి అందరికి పంపెడుతుంటారు, నేను చేసిన అంటే ఇతరుల మెప్పు కోసం నువ్వు ప్రయత్నం చేస్తున్నావే తప్ప పరమాత్మ దృష్టిలో పడాలి అనేటటువంటి సంకల్పం నీలో లేదు. ఈ మాట మీకు కఠినంగా అనిపించవచ్చు, కానీ సత్యం ఇది. నువ్వు చేసే అనుష్ఠానం ఎవరికి తెలియాలి? నీ అంతరాత్మకు, అలాగే ఆ పరమాత్మకు. అప్పుడే నువ్వు సఫలమవుతావు. అంతేగాని డాంబిక దృష్టితో ఇతరులు మెచ్చుకోవాలనే దృష్టితో ఉంటే ఈ ప్రపంచంలో ఇతరులు ఎవరిని మెచ్చుకోరు, అసూయ పడతారు. ఈయన కానీ చేస్తున్నాళ్లే, ఈయన కానీ చేస్తున్నాడు, వాడికి అవకాశం ఇస్తున్నావు నువ్వు నిన్ను దూషించేదానికి, నీ పట్ల కుట్రను చూపించేదానికి, నీ పట్ల అసూయను చూపించేదానికి నువ్వే అవకాశం ఇస్తున్నావు. కనుక ఎలాంటి కర్మలు చేసి నరకానికి వెళతారో ఆ రోజు చేసేటటువంటి క్రియ వల్ల నరక నివృత్తి కలుగుతుంది. ఇది గుర్తుపెట్టుకోండి. ఏం చెయ్యాలి? ఎప్పుడు మనకు నరక చతుర్దశి? కరెక్ట్గా 20వ తారీఖు చతుర్దశి, ఆశ్వీజ చతుర్దశి మధ్యాహ్నము 3:45 వరకు దృక్సిద్ధ పంచాంగం ప్రకారంగా మనకు ఉంది. నేను ఇప్పుడు దృక్సిద్ధాంత పంచాంగాన్నే నేను ఫాలో అవుతాను, అదే నాకు నమ్మకం దాని మీదనే. కనుక 20వ తారీఖు ఎర్లీ మార్నింగ్ చంద్రోదయ సమయంలో, అంటే ఆ రోజు మనకు 6:01 సూర్యోదయం అవుతుంది. ఏ రోజు? 20వ తారీఖు.
దానికి గంట ముందు నువ్వు అంటే కరెక్ట్గా తెల్లవారిజాము అనుకో, సూర్యుడు ఉదయిస్తే ఉదయం ప్రారంభం అవుద్ది, రోజు ప్రారంభం అవుతుంది. కానీ చంద్రోదయ సమయం అన్నాడు. ఏమండి చంద్రోదయ సమయం ఎలా తెలుస్తుంది? తూర్పును ఉదయిస్తాడు చంద్రుడు బహుళపక్షంలో. చతుర్దశి నాడు చంద్రోదయము దృక్సిద్ధాంత ప్రకారంగా 20వ తారీఖు ఎర్లీ మార్నింగు 5:40 మనకు చంద్రోదయం అవుతుంది. 20వ తారీఖు ఎర్లీ మార్నింగ్ 5:40. నువ్వు 5 గంటలకి లేచినావు అనుకోండి, లేచిన వెంటనే దంతధావనం చేసుకొని ఒక చిన్న కటోర, ఒక గాజు పాత్ర కావచ్చు, రాగి పాత్ర కావచ్చు, ఏ పాత్రని మీకు ఏది లభిస్తుంది, దాంట్లో స్వచ్ఛమైనటువంటి నువ్వుల నూనెను ఏం చేయాలి, పోసేయండి. ఆ నువ్వుల నూనె పోసి బయట ఆరు బయట పెట్టండి. అపార్ట్మెంట్లో ఉంటే బాల్కనీలో పెట్టండి. పెట్టిన తర్వాత చంద్రోదయం ఎన్ని గంటలకు అవుతుందన్నాము? 5:40 అన్నారు. నువ్వు 5:40 తర్వాత అంటే కరెక్ట్గా 5:45కి, ఈ టైమింగ్ నోట్ చేసుకోండి, 5:45కి అంటే 5 నిమిషాల తర్వాత చక్కగా ఆ యొక్క నువ్వుల నూనెని ఒళ్ళంతా పూర్తిగా పట్టేయండి, తన నఖశిఖ పర్యంతము. అలాగే నాసికారంధ్రాల్లో అయితేనేమి, కర్ణరంధ్రాల్లో చక్కగా వేసిన అంత గుక్కెడు కూడా మీరు మింగొచ్చు నువ్వుల నూనె. ఎందుకంటే సప్తధాతువుల్లోకి ప్రయాణం చేసే శక్తి ఒక్క నువ్వుల నూనెకి మాత్రమే ఉంటుంది. ఇక్కడ ఏం చెప్పాడు? తైలే లక్ష్మీర్ గంగేర్జలై అన్నారు. ఆ రోజు ఏమవుతుంది? ఆ చంద్రోదయ సమయంలో లక్ష్మీదేవి నూనెలోకి దిగుతుంది. అందుకని ఆ లక్ష్మి దూరం చేసేదానికోసంగా ఆ తైలాభ్యంగనం చేస్తారు. మొత్తం నూనెనంతా కూడా ఒంటికి బాగా పట్టించేయండి. పట్టించిన తర్వాత ఓ 5 నిమిషాలు అలా ఉండండి, ఒక 10 నిమిషాలు ఉండండి. గోరువెచ్చని నీటితో నకసిక పర్యంతం స్నానం చేయండి. వీలైతే సులుబిండి ఉంటుంది, లేదా సబ్బులుంటే పర్వాలేదు, బాగా స్నానం చేయండి. మీకు విషయం తెలుసా? అది చేస్తే నీకు అర్థమవుతుంది, కళ్ళల్లో నుంచి ఆవిరి వస్తుంది, నీ లోపల ఉండే మలినమంతా తొలగిపోతుంది. ఎందుకని? నూనెతో పాటు లక్ష్మి కూడా నీ యొక్క శరీరాన్ని మొత్తం ఆవహించింది కదా. అలా చేసిన తర్వాత ప్రశాంతంగా అభ్యంగనం అయిపోయింది, తలస్నానం చేసేసినావు.
ఒక ప్రమిదలో అంత నూనె పోసి 2 ఒత్తులు వేసి దీపాన్ని వెలిగించి ఇంటి బయట దక్షిణ దిశగా తిరిగి యముడికి ఒక నమస్కారం చేసి ఆ దీపాన్ని అక్కడ పెట్టి యముడికి నమస్కారం చేసి యమాష్టకాన్ని చదువుకోండి. ఏమిటి? యమాష్టకం చదువుకోండి. ఇలా చేసిన తర్వాత మీరు ఇది అందరూ చెయ్యాలి. అయ్యో మేము చేయలేమంటే ఎవరినైనా అడిగి తెలుసుకోండి, లేదా ఎలా చేయాలో మీకు నేను PDF పంపిస్తాను. కానీ తప్పకుండా చేసి తీరండి. ఎందుకంటే పాప నరకం నుండి మనం నిర్వృత్తి కావాలి. అదే ఇక్కడ చెప్తారు, దీపోత్సవ చతుర్దశ్యాం కార్యాం చాయమత్తర్పణం కృష్ణాంగార చతుర్దశ్యాం మసి కార్యాం తదేవచాం అని మనకు ధర్మశాస్త్రం చెప్తుంది. ఆ రోజు ఏం చేయాలి? స్వామివారికి, యముడికి, ముఖ్యంగా యముడికి దీపాన్ని చూపించిన తర్వాత ఇక్కడ చెప్తున్నాడు, దక్షిణాభిముఖో భూత్వాం తెలే సంయం సమాహితాహం దేవతీర్థేన దేవత్వా తైలైః ప్రేతాధిపత్యతహం. ఏం చెప్తున్నాడు? దక్షిణాభిముఖంగా కూర్చోవాలి. ఇక్కడ దక్షిణాభిముఖంగా కూర్చొని యజ్ఞోపవేతము ఉన్నటువంటి వారికి అలాగే ఉంచుకొని సవ్యము అన్నాడు. ప్రాచీన ఉపవీతి అన్న సవ్యంగానే ఏచుకొని దేవతీర్థము ద్వారా, దేవతీర్థం అంటే ఏంది? ఇక్కడ ఇలా తర్పణాలు ఇస్తారు. పితృదేవతలకి ఇలా కదండి తర్పణాలు ఇచ్చేది కాదు, ఇది దేవతీర్థం ద్వారా తర్పణం ఇస్తారు. అంటే చేతిలో నీళ్లు పోసుకొని 4 వేళ అలా ఇలా వదిలేయాలి. అర్థమైందా? ఇలా వదిలేయాలి తర్పణాలు. ఆ తర్పణాలు ఎన్నున్నాయి? ఎన్నో లేవు, 14 తర్పణాలు ఉన్నాయి. ఈ 14 తర్పణాలని యముడికి ఒక ప్లేట్లో దర్భలు వేసుకొని ఆ దర్భల్లో వేసుకొని చక్కగా మనకు తర్పణాలను 10 నిమిషాలు పడుతుంది. ఈ ప్రక్రియ వల్ల తర్పణాలకు ముందు ఏం చేయాలి? ఆచమనం చేసుకుంటా, అది అందరికీ తెలిసిందే, నేను పూర్వ వీడియోలో చెప్పాను. ప్రాణాయామం చేస్తాం. ఇక్కడ ఏం చేస్తాం? సంకల్పం చెప్తాం. ఏవం గుణ విశేషణ విశిష్టాయాం శుభతిథో నరక చతుర్దశి పుణ్యతిథో శ్రీ పరమేశ్వర ప్రీత్యార్థ దీపోత్సవ చతుర్దశ్యాం అంటే ఈ యొక్క కృష్ణపక్షంలో వచ్చేటటువంటి ఆ రోజు తిథి వారము నక్షత్రం చెప్పుకోండి. చెప్పుకున్న తర్వాత యమతర్పణం కరిష్యే అని యమతర్పణాన్ని ఇవ్వండి.
ఇచ్చిన తర్వాత వీలైతే యమాష్టకాన్ని చదువుకోండి. ఇలా చేసినారనుకోండి, ఆ కర్మ అంతటితో పూర్తి అయిపోయింది. ఎంతసేపు పట్టిందండి? 5 గంటలకి లేచినావు, 5:40కి చంద్రోదయం అయింది, 5:45కి అభ్యంగనం చేసుకున్నావు. దానికి ముందు నేను కటోరీలో బయట పెట్టమని అన్నాను, అది చేసుకున్నావు. చక్కగా స్నానం అయిపోయింది. స్నానం అయిపోయిన తర్వాత దీపాన్ని తీసుకొచ్చి యముడికి దక్షిణ ముఖంగా కూర్చొని నమస్కారం చేసినావు. చేసిన తర్వాత చక్కగా అక్కడ కూర్చొని పురుషులు, ఇది పురుషులు చేయాలి తర్పణాలు, ఎందుకంటే స్త్రీలు చేయరు కాబట్టి పురుషులు తర్పణాలు చేయాలి. పురుషులు చేస్తే స్త్రీకి పొందుతుంది ఆ పుణ్యం. చక్కగా కూర్చొని 15 తర్పణాలు ఉంటాయి. ఒక్కొక్క మంత్రం చదవటం తర్పయామి, ఒక్కొక్క మంత్రం తీసుకోవటం తర్పయామి, ఒకసారే తర్పయామి అని వదిలేసినావు. యమాష్టకం చదువుకున్నావు, నమస్కారం చేసుకున్నావు, చాలు. యముడు ప్రీతి చెందుతాడు, యముడు ఆనందిస్తాడు. నరకానికి అధిపతి అయినటువంటి వాడు ఆనందించిన తర్వాత నరక నివృత్తి కలుగుతుంది. ఈ ప్రక్రియ వల్ల నీకు నరక నివృత్తిని చేసే చతుర్దశి కనుక దీన్ని ఏమన్నారు? నరక చతుర్దశి అన్నారు. అర్థమైందా? ఈ ప్రక్రియ నువ్వు చేసుకోలేదనుకో సుమా, నీ పుట్టుక వ్యర్థము. ఇక నువ్వు దేనికి పనికిరావని, కేవలము భోంచేసేదానికి మాత్రంగానే జన్మ వచ్చిందని భావించాలి. ఎందుకని? కాలము దైవస్వరూపం. అలాంటి కాలంలో కొన్ని కొన్ని ముహూర్తాలు మనకు అందిస్తాడు పరమాత్మ. ఇది చేసుకొని తరించనని చెప్పింది ఆయనే, ధర్మం చెప్పింది ఆయనే. ఇలా చేసుకున్న తర్వాత నువ్వు ఇంక ఏ పనులైనా చేసుకో, అంతటితో నరక చతుర్దశి అయిపోతుంది. అర్థమవుతుందే? కనుక ఈ నరక చతుర్దశి విషయాన్ని మీరు బాగా గ్రహించినారని నేను భావిస్తున్నాను. ఈ యొక్క యమతర్పణ విధానమైతేనేమి, యమాష్టకమైతేనేమి, కావాల్సినటువంటి వాడు 9966690246కి కాల్ చేయండి, లేదా వాట్సాప్లో పెట్టండి, నేను మీకు అందిస్తాను. ఇది మాత్రం శ్రద్ధ ఉన్నటువంటి వారి మాత్రమే నేను యమతర్పణ విధానాన్ని మీకు అందిస్తాను. పీడిఎఫ్లో పెట్టి స్వామి దీన్ని ఉంటుంది కదా, ఏదో బాక్సులో పెట్టండి అని నాకు అంటం కూడా చేతకాలేదు అది. అలాంటివి నేను పెట్టను. ఎందుకని? నువ్వు శ్రద్ధ ఉండి నరకాల నుండి తప్పించుకోవాలి అనేటటువంటి ఉద్దేశం నీకుండి ఆ తపన ఉంటే నువ్వు ఫోన్ చెయ్యి, నేను నీకు చక్కగా వీటిని అందిస్తాను, చేసుకొని తరిస్తావని ఆశిస్తూ మరొక వీడియోలో దీపావళి అమావాస్య ఎలా చేసుకోవాలో నేను తెలియచేస్తాను. దాన్ని కూడా చక్కగా విని ఈ 3 రోజుల పండగని చతుర్దశి, అమావాస్య, శుక్లపక్ష పాడ్యమి, కార్తీక శుక్లపక్ష పాడ్యమి, ఈ 3 కలిపి నేను దీపావళి అని ముందు వీడియోలో చెప్పున్నాను. ఈ 3 వీడియోల్లో చెప్పినటువంటి విషయానికి రెంచాను. అందులో మొదటిది ఈ యొక్క నరక చతుర్దశి వైభవాన్ని చెప్పాను. ఇప్పుడు దీపావళి అమావాస్య ఎలా చేసుకోవాలో తెలియచేస్తాను. దాన్ని చక్కగా మీరు విని ఆనందించి తరిస్తారని ఆశిస్తూ శ్రీ విద్యోపాసకులు శ్రీ Mande Lakshmi Narasimha Rao. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం తత్సత్, ఓం తత్సత్, ఓం తత్సత్.